హాయ్ అండి, మీలో ఎవరైనా అన్నంతో ఉప్మా చేస్తారా? నాకైతే అస్సలు తెలియదండి. ఫస్ట్ టైం విన్నాను. ఎలా చేస్తారు ఏంట్రా బాబు అని అనుకున్నాను. తీరా ఒకతను నా దగ్గర అనమాట, మేము అన్నంతో ఉప్మా చేస్తాం తెలుసా అండి అన్నారు. ఎలా చేస్తారు ఏంటంటే, తీరా మనం చేసే పులిహోర ఉంది కదండి, తాలింపు అన్నం చేసుకుంటాము, పులిహోర చేసుకుంటాం, అదే ప్రాసెస్ చెప్పారు. ఇదేంద్రా బాబు దీన్ని పులిహోర అంటాం కదండి, ఎవరము దాన్ని ఉప్మా అనం కదా. ఉప్మా అంటే ఇడ్లీతో చేసుకుంటే, ఉప్మా రవ్వతో చేసుకుంటే, నూక ఉప్మా చేసుకుంటే ఇలాంటివి చేసేసుకుంటాము. మిగిలిపోయిన అన్నంతో చేసుకునే దాన్ని కూడా ఎవరైనా ఉప్మా అంటారా? దాన్ని పులిహోర అంటాము లేదా తాలింపు అన్నం అంటామండి అన్నం. మీలో ఎంతమంది మీరు దీన్ని ఉప్మా అంటారా, పులిహోర అంటారా, లేకపోతే తాలింపు అన్నం అంటారా? ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారు. మరి ఉప్మా అనేది మాత్రం నేను ఫస్ట్ టైం వింటున్నాను అండి. మీ సైడ్ కూడా ఎవరైనా ఉప్మా అని అంటారా, లేకపోతే పులిహోర అన్నం అంటారా? మీరే ఒకసారి కామెంట్ చేయండి. ఆయన కొంచెం బిల్డప్ ఇద్దాం, ఓవర్ యాక్షన్ చేద్దాం అని చెప్పేసి నాతో అలా చెప్పారో ఏంటో నాకైతే అర్థం కాలేదు. తీరా ఆయన చెప్పింది మాత్రం పులిహోరేనండి.